రీమేక్ అంతా సెకండ్ పార్ట్లో కనిపిస్తుంది మనకి. ఫస్ట్ హాఫ్ అంతా రైడ్ అనే కాన్సెప్ట్, ఒక ఎంపీని రైడ్ చేయడం అనే కాన్సెప్ట్ ఏదైతే ఉందో అది ఒక్కటి తీసుకున్నారు.
ఆ!
దాన్ని అల్లిన స్టోరీ కానీ స్క్రీన్ ప్లే కానీ కంప్లీట్లీ డిఫరెంట్.
ఆ!
అండ్ సాంగ్స్ ఒకటి నల్లోంచి తెల్లచీర సాంగ్ ఒకటి, ఇంకొక సాంగ్ మాస్ సాంగ్ ఉంది ఫస్ట్ సాంగ్. ఈ రెండు సాంగ్స్ చాలా బాగున్నాయి. బట్ ప్లేస్మెంట్ మాత్రం వరస్ట్ అన్న.
ఆ!
ఫస్ట్ హాఫ్ చూసుకుంటే కనుక మనకి రవితేజ గారి ఎంట్రీ ఒక ఎనర్జీలో ఉంటుంది, మనకి కంప్లీట్ హై ఇస్తుంది. ఆ ఎంట్రీ చూడగానే సినిమా ఒక రేంజ్లో ఉంటుందనే థాట్కి వెళ్ళిపోతాం.
మొత్తం ఓల్డ్ సాంగ్ అయినట్టుగా గబ్బర్ సింగ్ లాగా అంతాక్షరి.
అంటే ఫస్ట్ హాఫ్ అయితే మొత్తం పాటలే అన్న, మాటలు తక్కువ పాటలు ఎక్కువ.
ఆ!
సేమ్ మనకి మిరపకాయలో హీరోయిన్ కచేరీ ఫ్యామిలీ ఉంటుంది కదా, సునీల్ది ఎట్లా ఉంటుంది సేమ్ అట్లానే ఇందులో సునీల్ పేరు సత్య.
ఆ!
ఆ ట్రాక్ అంతా హీరోయిన్ ఇంప్రెస్ చేయడము, వాళ్ళ ఇంట్లో పాటలు పాడి సేమ్ అంటే సిమిలర్గా తీసాడు, ఆల్మోస్ట్ సిమిలర్ తీసాడు.
అంటే సెకండ్ హాఫ్ ఒకే ఇంట్లో రైడింగ్ జరగడం బోరింగ్ ఉంది అంటారు బాగా.
అంటే అన్న ఒకే ఇంట్లో రైడింగ్ అంటే బాగుంది, ఎందుకంటే ఈ కాన్సెప్ట్స్ చాలా బాగుంటాయి. ఇప్పుడు ఫర్ చాలా సినిమాలు ఏంటంటే ఒకటే రైడ్ కాన్సెప్ట్ మీద ఇంకెంతెంత తీస్తారో ఒక ఇంటెన్సిటీతో వెళ్ళాల్సిన కాన్సెప్ట్ అది. బ్యూటిఫుల్ కాన్సెప్ట్ ఫ్రాంక్గా చెప్పాలి అంటే. బట్ ఏంటంటే మనకి మధ్యలో సాంగ్స్ పెట్టడం వల్ల ఆ చమ్మక్ చంద్ర వచ్చినప్పుడల్లా ముందాన్ని తీసి పడేసాను ఈ సినిమాలోంచి అన్నట్టు అనిపిస్తుంది. అంత క్రింజ్ క్యారెక్టర్ చమ్మక్ చంద్ర అయితే మాత్రం. ఇంకా మళ్ళీ ఆ ఓల్డ్ సాంగ్ నాయనమ్మ అది లవ్ ట్రాక్ ఒకటి, అంత క్రింజ్ అనిపిస్తుంది మనకి, చాలా క్రింజ్గా అనిపిస్తుంది. రైడ్ సీన్స్ మాత్రం అందులో ఒక మనకి రవితేజ పవర్ఫుల్ డైలాగ్ సీన్స్ కానీ అవి మాత్రం నెక్స్ట్ లెవెల్ హై ఇస్తాయి. ఎక్కడైతే హై ఇస్తుందో కామెడీస్తో తగ్గిపోతుంది అక్కడ.
సినిమా ఫైనల్గా ఎలా ఉందన్న? మళ్ళీ ఫ్లాప్ అయితే రవితేజ
బాలే అన్న, ఫ్లాపే అవుతుంది.
కాదు బ్రో, ఇప్పుడు ఒరిజినల్ రైడ్ మూవీ ఉంది కదా.
ఆ! అంటే.